హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో లైక్ చేయమని చెప్పేసి ఎందుకు అడుగుతున్నానంటే, సో ఈ వీడియో అనేది యూట్యూబ్ ఎక్కువ మంది రైతులకు చూపిస్తూ ఉంటుంది కాబట్టి, రికమెండ్ చేస్తూ ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే చేయమని చెప్పేసి కోరుకుంటున్నాను. సో నన్ను ఆ విధంగా సపోర్ట్ చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో దాంతోపాటుగా మనకు గత 4-5 రోజుల నుంచి చాలామంది రైతులు రోజుకు కనీసం ఒక 100-150 ఫోటోలు అయితే రావడం జరుగుతూ ఉంది. అన్న మా చైన్ పెట్టేసి 20-25 రోజులు అవుతుంది, లేదు కొంతమంది 15 రోజులు అవుతుంది, కొంతమంది నెల అవుతుంది, కొంతమంది 2 నెలల తోటలు అవుతున్నాయి. సో దీంట్లో ఎక్కడ చూసినా కూడా మనకు ఇప్పుడు వచ్చే ప్రాబ్లం అంటే ఒకటే ఒకటండి. సో మనకు పై ముడత కింద ముడత రెండు వస్తున్నాయి. సో ఇది దేనివల్ల వస్తుందంటే మనకు ఎక్కువగా అంటే ఎర్రనల్లి, అదేవిధంగా తెల్లనల్లి, తెల్లదోమ వల్ల మనకు ఈ పై ముడత కానీ కింది ముడత కానీ రావడం జరుగుతూ ఉంది. సో దీనికి కనుక మనము ఒక బెస్ట్ మందును చూసుకున్నట్లయితే మనకు ఈ ధనుక వల్లది DECIDE అని చెప్పేసి ఉంటుంది కదా. సో దాంట్లో రెండు రకాల టెక్నికల్స్ ఉంటాయి. ఒకటి ఇటోఫెన్ఫాక్స్ 6% ఉంటుంది. సో దాంతో పాటుగా డైఫెంద్రాన్ ఉంటుంది. అంటే మనకు పెగాసస్ ఉంది కదా సింజెంటా వాళ్ళది. సో ఆ కాంబినేషన్ కూడా రెండు కలిపి ఒక దాంట్లో ఉండడం జరుగుతూ ఉంది. సో అదే వచ్చేసి DECIDE. సో ఈ ఇటోఫెన్ఫాక్స్ దేనికోసం పనిచేస్తుందంటే మనకు సో మిరపల వచ్చేటువంటి నల్లి అంటే పిండి నల్లి కానీ, అంటే తెల్ల నల్లి, ఎర్ర నల్లి, దాంతోపాటుగా తామర పురుగు ఏదన్నా ఉన్నా కూడా మనకు మొత్తం క్లీన్గా చేస్తూ ఉంటుంది, అంటే చంపేస్తుంది. సో దాంతోపాటుగా మనకు డైఫెంత్రాన్ అనేది మనకు తెలిసిన విషయమే. సో ఇది తెల్లదోమ మీద ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది కాబట్టి సో మనకు వచ్చేటువంటి ఈ పై ముడత కానీ అదేవిధంగా కింది ముడత ఏదున్నా కూడా ఈ DECIDE అనేది క్లియర్ చేస్తుంది కాబట్టి సో ఇది ఎక్కువ వాడుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. సో ఒకవేళ మనం ఆలస్యం చేసినట్లయితే మనకు ఇది ఎటు దారి తీస్తుందంటే మనకు నెక్స్ట్ ఫర్దర్గా వచ్చేసి జెమినీ వైరస్కు దారి తీసే అవకాశం ఉంటుంది కాబట్టి సో రైతు మిత్రులు ఇది గమనించి మీరు DECIDE, దాంతో పాటుగా ఒకవేళ ఆకులు కనుక కొంచెం చాలామంది రైతులు మనకు మీకు చూపిస్తాను ఇదే వీడియోలో, కొంచెం ఏవైతే ఆకులు వస్తూ ఉన్నాయో అవి కొంచెం పసుపు రంగులోకి మారుతూ ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. సో దానికోసం మాత్రం మీరు అగ్రోమిన్ మ్యాక్స్ యాడ్ చేసుకోండి. DECIDE, అగ్రోమిన్ మ్యాక్స్ రెండు కలిపి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే సో మనము ఈ ప్రాబ్లం ఏదైతే పై ముడత కింది ముడత ఏదైతే ఉందో సో దానిలో నుండి మనము బయటపడిన వాళ్ళం అవుతాం కాబట్టి సో ఇది వాడుకోండి. దీని తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేసి ఒక ఎక్సలెంట్ మందు అయితే మనకు రాబోతుందండి. అది వచ్చేసి సైరా. సో సైరా ఏంటంటే మనకు గ్రోత్ రావడానికి, దాంతోపాటుగా మనకు ఈ మైట్స్ కానీ త్రిప్స్ కానీ, దాంతోపాటుగా ఈ కాండం తొలుచు పురుగు కానీ, కాయదొలుచు పురుగు కానీ, పచ్చదోమ, అదేవిధంగా తెల్లదోమ. సో ఈ అన్నిటి కలిపేసి ఒకటే ఒక మందు ఉందండి, అది వచ్చేసి మనకు సైరా ఉంది. సో ఎందుకంటే మనకు సైరా గట్టిగా చెప్పాలంటే మనకు ఎకరానికి వచ్చేసి 1000 రూపాయలు పడుతుంది. సో అది 250 ml వస్తుంది, అంటే పావు లీటర్ వస్తుంది. సో the best మందు అండి. సో నేను అది ఇప్పుడు DECIDE స్ప్రే చేసిన తర్వాత మన చేనులో అయితే స్ప్రే చేయించబోతున్నాను. సో దీని తర్వాత ఏంటంటే మనకు ఇంకా నెక్స్ట్ అటాక్ అవుతూనే ఉంటుంది, ఏది ఎర్రనల్లి కానీ తెల్లదోమ కానీ. ఈ ఇప్పుడు వేరే మందులు కనుక చూసుకున్నట్లయితే దగ్గర దగ్గర మనకు 2-2.5 వేలు ఇప్పుడే పెట్టేసి అప్పుల పాలు అవ్వడం కంటే సో కొంచెం తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టేసుకొని మనము ఎక్కువ రాబడి తీసుకున్నట్లయితే మనకు బెటర్గా ఉంటుందండి. సో చాలామంది రైతులు ఏంటంటే సో ఏదో గొప్పలకు పోయేసి సో అప్పుల పాలు చాలామంది అవుతున్నారు. సో అలా కాకుండా కొంచెం చూస్తూ జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి. సో మనకు ఇప్పుడు ఇది కనుక చూసుకున్నట్లయితే ఇదే ఎక్కువ డోసు మనకు ఇప్పుడున్న స్టేజ్ నెల తోటకే దగ్గర దగ్గర ఇది మనకు 1200 పడుతుంది, 1200 నుంచి 1600 పడుతుంది ఒక్కొక్క ఏరియాని బట్టి. ఏది DECIDE దానికి అగ్రోమిన్ మ్యాక్స్ వేసుకుంటే దానికి 300 వేసుకోండి. సో 1500. కొంతమంది ఏంటంటే అబాసిన్ కూడా యాడ్ చేసుకుంటామని చెప్పేసి అంటారు. సో ఇప్పుడే అంత డోస్ అవసరం లేదు. సో ఒక DECIDE ఒకటి చాలు. DECIDE తర్వాత మళ్ళీ ఫర్దర్గా ఏం స్ప్రే చేసుకోవాలో చూసుకుందాం. సో అంతలో మనకు ఈ సైరా అనేది వస్తుంది కాబట్టి సో మనకు ఇంకా తక్కువ మొత్తంలో తక్కువ పెట్టుబడిలో మనము ఎక్కువ లాభాలు ఆర్జించాలని చెప్పేసి కోరుకుంటూ సో ఈ వీడియోని అయితే ముగిస్తున్నాను. Thank you for watching this video. Bye bye. మనం చూడండి, ఇక ఆల్రెడీ పై ముడత వస్తూ ఉంది చూడండి, ఇక్కడ పై ముడత వస్తూ ఉంది. కొన్నిట్ల దగ్గర ఏమో ఈ వచ్చే ఇగుర్లు ఏవైతున్నాయో అవి కిందికి వంగిపోతున్నాయి. అంటే రెండు రకాలుగా వస్తున్నాయి మనకు, రెండు రకాల సమస్యలు, అంటే పై ముడత ఇటు కింద ముడత సో రావడం జరుగుతూ ఉంది. ఇది చూడండి, ఇక్కడ మనకు ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఇక్కడ కనుక చూసినట్లయితే మనకు ఈ ఆకులు అనేవి పసుపు రంగులోకి రావడం జరుగుతూ ఉంది. ఓకే, ఇక్కడేమో కింది ముడత ఉంది. ఓకే, ఇక్కడేమో పై ముడత ఉంది. చూస్తున్నారు కదా, ఈ ఆకు చూసినట్లయితే ఇది పై ముడత ఉంది. ఇక్కడేమో ఇంకా ఈ కింద ఇక్కడ చూసినట్లయితే కింద ముడత ఉంది. అంటే ఒకటే దాంట్లో ఒక చెట్టుకే ఒక మొక్కకే రెండు రకాలుగా వస్తుంది, రెండు రకాల సమస్యలు ఉన్నాయి చూడండి ఒకసారి. సో అందుకోసం అని చెప్పేసి అంటున్నాను. సో మనకు DECIDE ఒకటి చాలు. సో ఈ పసుపు రంగులోకి వచ్చినాయి కదా ఆకులు, ఈ పసుపు రంగులో ఇది మళ్ళీ మనకు గ్రీనిష్గా రావాలంటే మాత్రం సో మనకు ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అంటే స్థూల పోషకాలు ఏవైతున్నాయో అది కనుక వేసుకున్నట్లయితే సరిపోతుంది. సో చూడండి, దీంట్లో ముందు ఫోటో చూడండి, ఇది కూడా సేమ్. ఇక్కడ పై ముడత వచ్చేసింది, ఇక్కడ ఆకేమో కింద ముడత వస్తుంది.
ఇది చూడండి, ఇది మహబూబాబాద్లో వెంకట్ అని చెప్పేసి ఉంటాడు. సో వాళ్ళ తోట అంట ఇది. ఇప్పుడు పెట్టి దగ్గర దగ్గర 20 రోజులు అవుతుందంట. సో 20 రోజుల తోట చూడండి ఒకసారి మనకి ఏ విధంగా ఉందో. సో ఆల్మోస్ట్ ఆల్ జెమినీ వైరస్ వచ్చిన ఆనవాళ్ళు కనబడుతున్నాయి. సో ఇక్కడ కింది ముడత ఉంది. ఓకే, ఈ ఆకు చూడండి, ఇక్కడ కింది ముడత ఉంది. ఇక్కడ కర్సర్ కనబడుతుంది కదా, అక్కడ కింది ముడత ఉంది. సో ఇక్కడేమో ఇక్కడ పై ముడత ఉంది. ఈ వచ్చే ఆకులు చిన్న చిన్న చిట్టాకులు ఏవైతే ఉన్నాయో ఇక్కడ, సో ఈ ప్లేస్లో ఏదైతే చిట్టాకులు ఉన్నాయో అక్కడ మొత్తం అంతా కూడా పై ముడత కింద ముడత రెండు ఉన్నాయి దీంట్లో. సో ఇది ఏం చేస్తాయంటే మనకు మీరు జాగ్రత్తగా మందులు స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ జెమినీ వైరస్కు దారితీసే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఓకేనా. సో ఇది కూడా చూడండి, వాళ్ళ తోటనే, ఇది మహబూబాద్ వెంకట వాళ్ళది. సో ఇక్కడ కూడా చూడండి, మొత్తం ఆకులన్నీ ముడుచుకుపోతున్నాయి. సో అందుకోసం ఉంటున్నా చాలా జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేసుకోవాలని, తోటను ప్రతిరోజు చూస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇంకా ఈ ఆకులన్నీ పైకి వచ్చి పైన ఆకులు ఏవైతే వస్తున్నాయి, ఎగురు వస్తుందో అవంతా కూడా ముడుచుకుపోయినాయి చూడండి. ఓకే, సో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఇక్కడ పైన ముడత వచ్చింది, ఇక్కడేమో కింద ముడత ఉంది ఈ ఆకుకు చూడండి. సో ఇదేమో చూడండి ఒకసారి ఇట్లా ఎట్లా ఉందో, మొత్తం అంతా మీదికి వచ్చినాయి. ఇది కూడా అట్లా ఉంది చూడండి, మొత్తం అంతా మూసుకుపోయింది. సో మీరు కనుక తగు జాగ్రత్తలు తీసుకుపోయినట్లయితే మీరు కూడా. సో ఈ తోట చూడండి ఎంత నీట్గా అనిపిస్తుందో, కానీ ఇక్కడ మెల్లగా స్టార్ట్ అవుతుంది చూడండి. ఇక్కడ ఈ ప్లేస్లో కర్సర్ ఇక్కడ ఉంది కదా, సో ఇక్కడ ఈ ప్లేస్లో మనకు ఇగో ముడత స్టార్ట్ అయింది. దీంట్లో మీకు పర్ఫెక్ట్గా కనబడుతుంది చూడండి. ఇక్కడ పైన ముడత కనబడుతూ ఉంది. సో దీనికి ఏంటంటే మీరు DECIDE ఒకటి కొట్టుకోండి, DECIDE అగ్రోమెన్ మ్యాక్స్ కొట్టుకోండి. సో అది కొట్టుకున్నట్లయితే మనకు సరిపోతుంది. దీని తర్వాత నెక్స్ట్ సైర్ ఒకసారి స్ప్రే చేసుకోండి. సైరర్తో ఏంటంటే మనకు ఇంతకుముందు చెప్పినట్టు మనకు అమౌంట్ అంటే పైసలు తక్కువ అవుతాయి. దాంతోపాటుగా మనకు పై ముడత కింద ముడత అంటే తెల్లదోమ పచ్చదోమ ఏదైనా కాండం తొలుచు పురుగు కానీ కాయదొలుచు పురుగు కానీ అదున్న తామర పురుగు ఏదైనా ఉన్నా కూడా త్రిప్స్ మైట్స్ ఏదైనా కూడా మనకు వెళ్ళిపోతూ ఉంటాయి కాబట్టి సో అదొకసారి స్ప్రే చేసుకోండి. మన అది మనకు ఎకరానికి వచ్చేసి ఒక 1000 రూపాయలు అట్లా పడుతుంది, 1000 రూపాయలు పడుతుంది. సో ఈ వీటితో కంపేర్ చేస్తే అది బెటర్ కదా. సో అది మనకు పావు లీటర్ వస్తుంది, కానీ ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అంటే గ్రోత్ కూడా వస్తుంది దాంతో. సో అదండి. సో తగు జాగ్రత్తలు తీసుకోండి, లేకపోతే తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. So thank you for watching this video. Bye bye.